Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేమైతే బయటకు వెళ్ళిపోతున్నాము. బయటకంటే ఇంకా మేము ట్రిప్ అయితే వేసుకున్నాము. ఎప్పటి నుంచో ప్లానింగ్ ఉండింది ఇలా లంబసింగి వెళ్దామని చెప్పి. ఇంకా లంబసింగి కొత్తగా వనజంగి అని కూడా చెప్పారు, అక్కడికి కూడా వెళ్దామని చెప్పి ఎప్పటి నుంచో ప్లానింగ్లో ఉన్నాము. బట్ ఇంకా అది ఇంకా ఇంత త్వరగా వెళ్తాము అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా మేము ఫ్రైడే స్టార్ సాటర్డే అలా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మనకి హాలిడేస్ వస్తాయి కదా, Friday Saturday Sunday three days అయితే కొంచెం సెకండ్ సాటర్డే అయితే మాకు కూడా బాగుంటుంది, బ్యాంక్ హాలిడేస్ ఉంటాయని చెప్పి మా వారు ఆ టైంలో ఇంకా ఫిక్స్ చేశారు. ఇంకా సో మేమైతే బయలుదేరిపోయామండి. అసలు చాలా హ్యాపీగా ఉంది. ఇంత త్వరగా వెళ్తామని నేనైతే అనుకోలేదు. అందులో ఎప్పుడు కూడా నేను చూడలేదు. అంటే ఇంకా క్లైమేట్ చాలా కొత్తగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. సో వెళ్తున్నాము. అండ్ ఇంకా ఇంకా మధ్యలో ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఆగాము.
రెండు బిర్యానీ, ఒక ఫ్రైడ్ రైస్. ఫ్రైడ్ రైస్ ఇంకా చెప్పలేదు, ముందు టేస్ట్ చేసిన తర్వాత చెప్తాను.
అండ్ ఇంకా మేము ఆర్డర్ ఇచ్చేటప్పటికే ఇంకా అక్కడ ఫుడ్ అయితే అయిపోయిందంట. సో ఇంకా ఫుడ్ బిర్యానీ అవన్నీ ఐటమ్స్ అయిపోయాయని చెప్పారు. సో ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరేసి వేరే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కొంచెం అంటే దారిలో చిన్నది హోటల్ లాంటిది. సో ఇక్కడ ఇంకా ఫుడ్ ఆకలేసినప్పుడు ఇంకా తప్పదు కదా, ఇంకా మనం అనుకున్న ఆప్షన్స్ ఉండవు. సో ఇక్కడ చిన్నదేను, ఇక్కడ అయితే ఆగాము. అక్కడ ఓన్లీ బిర్యానీ తప్ప ఇంకేం లేదు. సో ఇంకా అవే తీసుకున్నాము. అండ్ ఇంకా తినేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. బిర్యానీ కూడా పర్లేదు, టేస్ట్ అయితే అంత చిన్న హోటల్లో టేస్ట్ కూడా చాలా బాగానే ఉంది. అండ్ ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము, ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా on the way to Lambasingi దారిలో క్లైమేట్ చూడండి, అసలు ఆ వ్యూస్ కానీ అక్కడ గ్రీనరీ గార్డెన్స్ అంతా అసలు చాలా బాగుంటుంది. ఆ మొత్తం ఘాట్ రోడ్ లాగా. ఒక్కోసారి మనం ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా అది మనం కరెక్ట్గా చేయాలి, వెళ్ళాలి అని అనుకున్నప్పుడు కూడా మనం ఆ ప్లాన్కి రీచ్ అవ్వలేము. ఒకసారి మనము అనుకోకుండా తెలియకుండా అనుకున్న ప్లానింగ్ ఒక్కోసారి వర్కౌట్ అవుతుంది. అలాగే అనిపించింది నాకు ఈసారి అయితేను. అసలు లంబసింగి అంటే మైనస్ డిగ్రీలు అంట కదండి, అసలు చాలా బాగుంటుందని విన్నాను. అండ్ ఇంకా నేను ఫస్ట్ అయితే నేను ఊటీకి కూడా వెళ్ళాను. ఊటీ కూడా నేను మా అక్క ఉన్నప్పుడు మా బావ నేను ఇంకా అమ్మ అందరం కలిసి వెళ్ళాము. ఊటీ క్లైమేట్ కూడా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది. మళ్ళీ కూడా ఒకసారి అలా వెళ్ళాలనిపిస్తుంది జీవితంలో ఒకసారైనా. ఇట్లాంటివి కొంచెం అంటే మనకి దేవుడు ఇచ్చిన గిఫ్ట్ ఇలాంటివి నేచర్ అనేది. సో అది మనం ఎంజాయ్ చేసి చేయడానికి చాలా బాగుంటుంది ఇలాంటివి. కానీ నేను అలా ఊటీ తర్వాత అరకు చూశాను. తర్వాత ఇది మన ఆంధ్ర కాశ్మీర్ అంటారు కదా, సో ఇంకా ఇక్కడికైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా సన్ రూఫ్ ఎక్కి వీడియోస్ తీసాను, చాలా బాగా వచ్చాయి, ఒకసారి చూడండి.
నాన్న కొండ కొండకి ఆత్మ.
అండ్ ఇంకా మొత్తం చల్లగా అయితే ఉంది. సన్ రూఫ్ ఎక్కితే బాగా కూలింగ్ వచ్చేస్తుంది. ఆ గాలికి కూడా అసలు ఆ చల్లదనానికి కూడా నిలబడలేకున్నాము అంత. అసలు అది మార్నింగ్ కూడా కాదు, అది ఆఫ్టర్నూన్ అయినా కూడా అంత చలిగా ఉంది. అండ్ ఇంకా ఇక్కడ వీళ్ళు స్కూటీ మీద వెళ్తున్నారు లేడీస్. వీళ్ళు చూసారా, అప్పుడే స్వెటర్స్ జర్కిన్స్ అయితే వేసేసారు. అంత ఆఫ్టర్నూనే అంత చలిగా ఉంది. అండ్ ఇంకా వెళ్తూ ఉంటే ఇక్కడ అడవి రోడ్లో మరి ఇక్కడ సంత అనేది కనపడింది. ఇక్కడైతే కూరగాయలు చాలా తక్కువ ఉంటాయి, వాళ్ళు పండించినవి కదా గిరిజనులు. ఇంకా సంతలో కూడా ఇక్కడ మనకి చాలా రేట్లు తక్కువ ఉంటాయి, మంచి క్వా క్వాలిటీ అంటే కెమికల్స్ లేకుండా అలా మనకి అక్కడ పెడతారు. కానీ ఆ రోజు అంత సంత లేదు. లేకుంటే మొత్తం నేను ఇంతకు ముందు వేరే వాళ్ళ యూట్యూబ్ వీడియోలో చూశాను, అక్కడ ఆ సంత అనేది జరగద్దంట. మరి అది వారంలో ఒక రోజు జరగద్ది అని అతను చెప్పారు. మరి అది ఆ టైంలో అయ్యి ఉంటే మనం కూడా తీసుకోవడానికి ఛాన్స్ ఉండేది. అది అక్కడ గిరిజనుల సంత కదా. సో ఇంకా అది అవన్నీ చూస్తూ అలా వెళ్ళాను. ఇంకా మనమైతే ఎంటర్ అయిపోయాము. ఎందుకంటే ఎంటర్ అయిపోయామని అర్థమైపోతుంది. ఎలా అంటే పైకి సన్ రూఫ్ ఎక్కి వీడియో తీసినా అని చెప్పాను కదండి. అలా తీస్తున్నప్పుడు అసలు ఈ చే ఇది హ్యాండ్స్ కానీ కొంచెం బాడీ కానీ బాగా షేక్ వచ్చేస్తుంది. అంత కూలింగు, అంత ఆ గాలిలో కూడా అంత చల్లదనం అనేది వచ్చేస్తుంది. ఆ క్లైమేట్కి చాలా వణుకి వణుకు వచ్చేస్తుంది. ఇంకా అరే ఇంకా స్టార్ట్ అయిపోయింది లంబసింగి, మనం ఎంటర్ అయిపోయినట్టును, లేకపోతే ఇంత మనకి క్లైమేట్ ఇంత చల్లగా ఉందంటేనే అనిపించింది.
అమ్మ నువ్వు లాస్ట్లో అమ్మ నా బర్త్డే వచ్చినప్పుడు ఆ?
లోయలన్నీ.
నా బర్త్డే వచ్చినప్పుడు
అండ్ ఇంకా లంబసింగి రూట్ మ్యాప్ పెట్టాము. అసలు చూసారా రోడ్డు మనకి ఎలా వే చూపిస్తుందో, మొత్తం మెలికలు మెలికలుగా. అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను. మొత్తం మెలికలుగా, మొత్తం టర్నింగ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎదురుగా వచ్చేది కూడా కనిపించలేదు. అంత గజీ బిజీగా మనకి రోడ్స్ అయితే ఉన్నట్టుగా మనకి అక్కడ గూగుల్ మ్యాప్లో చూపించింది. అంత వంకర టింకరగా అయితే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. సో మేమైతే వెళ్తూ ఉన్నాం. అండ్ ఇంకా పోతూ వెళ్తూ ఉంటే అక్కడ బస్ కూడా కనిపించింది. సో అంటే ఇంకా లంబ లంబసింగికి కూడా మనకి అక్కడ ఉన్న వాళ్ళకి బస్సు ఫెసిలిటీ కూడా ఉందనిపించింది. కానీ ఎక్కువ ఆప్షన్స్ ఉండవు, ఏదో ఒకటి అలా తిరుగుతుంటుంది ఉదయం నుంచి సాయంకాలానికి అన్నట్టుగా ఒక బస్సు అయితే కనపడిందండి.
మన రోడ్డుకి లాస్ట్లో వాళ్ళ ఇంటికి, మీ ఇంటికి, మన ఇంటికి వస్తారు. అప్పుడు మనకి మనల్ని మాట్లాడి చాలా బాగా చేస్తారని చెప్పారు. అప్పుడు నా పళ్ళు ఉడిపోయేలాగా ఉన్నాయి అమ్మ చలికి. భయం.
అండ్ ఇంకా వెళ్తూ ఉంటే దారంతా ఎక్కువగా తమలపాకు చెట్లు అయితే ఉన్నాయి. తమలపాకు తమలపాకు తోటలు అయితే ఉన్నాయి. వాటిల్లో మొత్తం మేము చాలా వరకు తోట కూడా వాళ్ళు కోసినట్లేరు, అన్నీ పండిపోయి ఉన్నాయి. ఆకులు కూడా చాలా హైట్గా ఉన్నాయి. అండ్ ఇంకా మిరియాల చెట్లు కూడా ఉన్నాయి. అట్లా అట్లాగా న్యాచురల్గా మనకి అన్నీ అక్కడైతే ఈ లోయల్లోనే మనకి మిరియాలు అవన్నీ దొరుకుతాయి కదా. అండ్ ఇంకా సూర్యుడు ఉన్నాడు, మీకు కనపడుతున్నాడు కదా. సూర్యుడు ఉన్నా కూడా భయంకరమైన చలిగాలి అయితే కొడుతూ ఉంది. ఆ చలికి మొత్తం బాడీ షేక్ అయిపోతుంది, మాటలు కూడా పళ్ళు కూడా వణికిపోతున్నాయి అంత అనిపిస్తుంది. అప్పుడు టైం ఎంతో కూడా కాదు, ఫైవ్ ఏమో టైము ఈవినింగ్, ఆ టైంకి అలా ఉంది. ఇంక మేము వెళ్ళేటప్పటికి నైట్ అయిపోతుంది. సో నైట్ తెల్లారి మార్నింగ్ మళ్ళీ వ్యూ పాయింట్కి ఎలా వెళ్ళాలనేది కొంచెం బాగా అనిపిస్తూ ఉంది, ఇప్పుడే ఇలా ఉందంటేను. సో చాలామంది అయితే వెళ్తూ ఉన్నారు, వీకెండ్ వచ్చింది కదా. సో అందరైతే చాలామంది దారిలో అందరూ బైక్ జర్నీ సూటబుల్గా వెళ్తున్నారు చాలామంది అందరూ.
ఎక్కడ ఎండ తీసేటప్పటికి.
చెప్పబ్బాయి, భయంకరంగా అబ్బాయి.
అండ్ ఇంకా ఫైనల్గా లంబసింగి జంక్షన్ అయితే వచ్చేసామంట. అక్కడ మేము ఒక కొంచెం సెంటర్లా కనిపించేలాగే ఆగాము టీ తాగుదామని చెప్పి. ఇంకా టీ తీసుకున్న తర్వాత అక్కడైతే అడిగాము ఇది ఏం జంక్షన్ అని, లంబసింగి ఎంటర్ అయ్యారండి అని చెప్పారు.
కొంచెం ఫ్రంట్ వెళ్ళిన తర్వాత మార్కెట్ వస్తుంది.
లంబసింగి లంబసింగికి అయితే ఎంటర్ అయ్యాము కరెక్ట్గా.
ఇక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత
ఇదేంటిది జంక్షన్ దగ్గరికి కరెక్ట్గా ఎంటర్ అయ్యాము.
సిక్స్ కాదండి, ఇక్కడ నుండి టూ కేఎం వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ జంక్షన్ వస్తుంది, ఇలానే జంక్షన్ రైట్ సైడ్.
ఇంకా లోపలికైతే వెళ్ళాలి. చెప్పు, ఇప్పుడు ఎక్కడ ఆగాము మనం?
లంబసింగ.
మార్నింగ్ టైం వెళ్ళాలి.
టీ తాగడానికి టీ పాయింట్ దగ్గరికి వచ్చి ఆగాము.
అదే నైట్ ఉండి మార్నింగ్ వెళ్ళాలి.
మార్నింగ్ టైం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక అడిగితే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు లంబసింగికి అయితే వచ్చేసాము. కరెక్ట్గా ఇది లంబసింగిలో జంక్షన్, ఇది జంక్షనే కదా, ఈ జంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము.
చేయపోయింది.
ఇప్పుడైతే టీ బ్రేక్ దగ్గర, టీ టైం దగ్గర ఆగాము. సో బాగా చలి అయితే ఒక రకంగా ఉంది. ఎలా ఉంది శ్రీకాంత్?
సూపర్ వణికిస్తుంది చలి, వణికిస్తుంది చలి.
ఇంకా మనకి నైట్ అయితే అవ్వలేదు కదా, నైట్ అవ్వకముందే స్టార్టింగే మనకి బాగా చలిగాలి అయితే వచ్చేస్తుంది.
నైట్ ఎలా ఉంటుందో
ఒక పక్క సూర్యుడు కూడా ఉన్నాడు కదా, ఒకసారి చూపి.
అవును.
ఇదండి వెనకంతా.
చలి, గొంతు వేయకుండా చలి.
అండ్ ఇంకా మేమైతే టీ తాగేసిన తర్వాత ఇంకా అమ్మకు కూడా టీ టీ తెచ్చి ఇచ్చాము. ఎందుకంటే ఇంకా మా బాబీ నిద్రపోతున్నాడు, సో వాడిని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి కార్లోకే తీసుకొచ్చి ఇచ్చాను. సో తాగుతూ ఉంది. అండ్ ఇంకా మొత్తం ఇంకా ఆ పక్కనున్న వాళ్ళ అడ్రస్ని అడిగాడు మా వారైతే, ఇంకా ఎట్లా వెళ్ళాలి, ఎటు వెళ్తే మనకి రీచ్ అవుతుంది అని చెప్పి అవన్నీ మాట్లాడి తెలుసుకున్నాడు. సో ఇంక మేమైతే స్టార్ట్ అవ్వాలి టీ తాగేసిన తర్వాత. ఇంక ఇలాంటి ప్రదేశాలకు వెళ్తే మనకి ఎక్కువ హాట్ తీసుకోవాలనిపిస్తుంది, హాట్ డ్రింక్స్ ఏను. సో ఇంకా ఇవన్నీ అయితే మనకి దారంతా టీ తాగడమే. ఇంకా అందులో నేను టీ లవర్నే కాబట్టి నాకు కూడా ఏమీ బాధ అనిపించదు, ఎన్నిసార్లు అయినా తాగుతాను. సో ఇంకా టేస్ట్ అయితే కూడా బాగానే ఉంది. అండ్ ఇంకా అక్కడ కూర్చొని ఉండే వాళ్ళు కొంతమందిని చూస్తే వాళ్ళు ఈ అడవి అదే గిరిజనులు అనుకుంటాను. వాళ్ళు వాళ్ళు వేసుకున్న మొత్తం వేషధారణ కానీ, వాళ్ళు వేసుకున్న కమ్మలు, లాకీలు అవన్నీ కూడా కొంచెం అర్థమైపోతుంది. అండ్ ఇంకా మేము ఇలా స్టార్ట్
రిసార్ట్ కోసం వెతుకుతూ ఉన్నాము, ఎక్కడైనా ఉంటుందేమో. ఖాళీ, అసలు వీకెండ్ కదా, ఖాళీ ఉంటుందో లేదో తెలీదు, బట్ వెతుకుతూ వెళ్తున్నాం.
వెళ్తే అంటే పైన
ఇదేదో వుడెన్ రిసార్ట్.
అవి ఉన్నాయి కదా.
ఆహా.
అదొక కొండ మీద పడితే ఊరిలో
ఇది ఎలా ఉంటుందో చూసేద్దాం.
నానా
అలా వెళ్తూ ఉంటే దారిలో ఒక రిసార్ట్ కనపడింది, అది చెక్ చేద్దామని వెళ్తున్నాము.
హట్
ఇల్లా నాకు
అరకు అయితే కొండ మీద ఉంది రేటు ఏదైనా
ఇది బాగుందా మామ చిన్న పీట?
చిన్న ఆ కొండ నుంచి సన్ రైజ్ చూడు, సన్సెట్.
అవును,
సార్ చూసేద్దామా?
వుడెన్స్. పద అడిగేసి వద్దాం రూమ్స్ ఎంత. వీళ్ళు ఇప్పుడు కడుతున్నట్టున్నారు.
ఎంత ఉన్నది ప్రైస్ ఇది?
రెండు వేలు అన్న.
ఏ- ఏ- ఇది రెండు వేలు అంటే ఎక్కువ కదా.
మీరు లంబసింగి దగ్గర వచ్చారన్న?
బాత్రూమ్ ఉంది చూడు లోపల.
అట్లాగే ఉంది. ఓకే.
ఆహా, ఓపెన్ చేసి చూడు బాత్రూమ్, ఒకవేళ బాగుంటే.
ఏదో చిన్నది
ఈ హట్లు ఉన్నాయి కదా ఇక్కడ.
ఏటన్నా?
హట్లు హట్లు
పడవలా?
హట్లు హట్టేస్తారు కదా.
టెంట్స్.
ఎట్టుందమ్మా?
ఇక్కడ.
ఓకేనా? అదెంత?
ఆడుకుంటున్నాను.
బెడ్.
బెడ్ వేస్తారా? అప్పుడు బాత్రూమ్
ఇంకా రిపేర్ బాత్రూమ్ అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు, టెంట్లో
అండ్ చూసారా లొకేషన్ అయితే చాలా బాగుంది కదా అసలు. ఆ కొండలు, మళ్ళీ సూర్యుడు అండ్ చుట్టూ గ్రీనరీ అండ్ ఇంకా వుడెన్తో రిసార్ట్స్, వుడెన్ హౌసెస్ అంటారు కదా అవన్నీను. ఇవన్నీ నేను ఇంతకుముందు చూడలేదు, కానీ టీవీ సినిమాల్లో మూవీస్లో చూశాను, ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాను, చాలా బాగుంది.
హాయ్ అండి, మేమైతే లంబసింగికి స్టా రీచ్ అయిపోయాము. అండ్ ఇంకా రిసార్ట్ తీసుకుందామని వచ్చాము, రూమ్ కావాలి కదా నైట్ స్టేయింగ్ కోసం. సో ఇదేను, ఇవైతే వుడెన్ రిసార్ట్స్, మొత్తం వుడ్తో చేసినవి. ఈ ఇలాంటి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. మామూలు రిసార్ట్స్ కూడా ఉన్నాయి, కానీ ఒకసారి చూద్దామని. ఇంకోటి మాట్లాడుతుంటే కూడా వణుకొచ్చేస్తుంది, అంత చలి అయితే ఎక్కువగా ఉంది బాగాను. ఇంకా రిసార్ట్స్ అయితే మొత్తం ఇవి. అండ్ నైట్ క్యాంప్ ఫైర్ కూడా ఉంటుంది. ఆ క్యాంప్ ఫైర్ కూడా రిసార్ట్ అయితే టూ థౌజండ్ చెప్పారు నైట్ స్టేయింగ్కి. అండ్ క్యాంప్ ఫైర్ వేసుకుంటే త్రీ హండ్రెడ్ అవుతుందంట. ఇంకా ఆలోచించుకుంటున్నాం, డిస్కస్ చేసుకొని ఇక్కడ తీసుకోవాలా బయట తీసుకోవాలా చూడాలి.
మొత్తం అయితే ప్లేస్ స్టార్టింగ్ అయితే రిసార్ట్ ఇదే చూసాము మేము, చాలా బాగుందనిపించింది. అండ్ ఇంకా అక్కడ మరి ఈ మొత్తం వుడెన్ హౌసెస్ కూడా చూపించారు. అండ్ క్యాంప్ ఫైర్ కూడా అక్కడే వేసుకోవచ్చు అంట, నైట్ వేస్తానన్నారు. ఇంకా అవన్నీ మాట్లాడుకుంటూ అక్కడ నేను చూస్తూ ఉన్నాను. ఇది కాకుండా ఇంకా ముందుకు వెళ్తే కూడా ఎలా ఉంటుంది, అక్కడ ఏం దొరుకుతాయని వెళ్తున్నాము నెక్స్ట్. అండ్ ఇంకా సూర్యుడు సన్సెట్ అవుతూ ఉంది అక్కడ, అది చూస్తూ ఉన్నాము. అది కూడా చాలా బాగుంది. అక్కడ మనకి మొత్తం ఆ క్లైమేట్లో కూడా సన్ రావడము, ప్లస్ మళ్ళీ ఆ కొండల మధ్య నుంచి అయినా వెళ్ళడము, చాలా చుట్టుపక్కల క్లైమేట్ చాలా బాగుంది.
రిసార్ట్స్ ఏమనుకుంటున్నావు?
పర్వాలేదు, యావరేజ్ ఉన్నాయి. ఒకసారి Two five
ఏం చెప్పారు cost? Two thousand five హండ్రెడా? మరి ఇంకేమేమి ఫెసిలిటీస్ ఇస్తారంట?
ఏం లేవు, ఓన్లీ ఫైర్ క్యాంప్ వేస్తారు ఇంకో త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రాకి. ఫుడ్ అంతా కూడా బయట నుంచే తెచ్చుకోవాలి.
అక్కడ వుడెన్ హౌసెస్ అయితే లోపల మీరు చూసారు కదా, చాలా బాగుంది కదా, మొత్తం వుడ్తో కట్టినవి. ఇంకా లోపల వాష్రూమ్ కూడా అన్నీ కూడా ఉన్నాయి, ఫెసిలిటీ కూడా బాగుంది, చాలా పెద్ద ప్లేస్ కూడాను. అండ్ వ్యూ పాయింట్ కూడా మనకి సూర్యుడు మార్నింగ్ వచ్చేది. అండ్ అంటే ఇది మనకి సన్సెట్ కనపడుతుంది అంటే ఇది ఇటు సైడ్ ఉన్నట్టుంది, పడమట వైపు. సో అక్కడి నుంచి అయితే కనపడుతుంది వ్యూ. అండ్ చూడడానికైతే బాగుంది. అండ్ అక్కడ సన్ఫ్లవర్ తోటలు కూడా ఉన్నాయి. కానీ ఇంకా ముందుకెళ్తే ఏమైనా మనకి ఇంకా బెటర్ రిసార్ట్ దొరకద్దేమో, లేదు అంటే ఇంకేమైనా కాస్ట్ తగ్గద్దేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. ఇంకా మీకు చూపిద్దామని చెప్పి మళ్ళీ ఒకసారి వీడియో తీస్తూ ఉన్నాను.
ఎందుకు ఆయాసం వస్తుంది?
ఆడుకుందా.
మా అమ్మకు కూడా చాలా బాగా నచ్చుతుంది, నచ్చిందంట. మా అమ్మకి అలా చలి చలి ఉండే ప్రదేశం అంటే చాలా ఇష్టం. ఆమెకి ఎక్కువగా చలిగా ఆ వెదర్ బాగా నచ్చుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇంకో హరిత రిసార్ట్ అనేది ఇంకోటి ఉందంట, మరి అక్కడికి వెళ్తున్నాం చూడ్డానికి. చుట్టూ చూసారా ఎంత పైన చూడండి రెడ్గా వెనక మొత్తం, అంటే సూర్యుడు సన్ రైజ్ అదే సన్ సెట్ అవుతుంది, అందుకని చెప్పి సూర్యుడు మనకి రెడ్గా వచ్చేసింది పైన.
చంద్రుడు వచ్చున్నాడు.
ఇటు సైడ్ మీకు సూర్యుడు సన్సెట్ కదండి. అండ్ ఇంకా ఇటు చంద్రుడు ఉన్నాడు, బ్యాక్ సైడ్ వచ్చి సూర్యుడు ఉన్నాడు. భలే ఉంది.
అండ్ ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. వేరే రిసార్ట్స్ కూడా చుట్టుపక్కల ఉన్నాయి. అందులో హరిత టూరిజం రిసార్ట్ అయితే ఉంది, అది గవర్నమెంట్ కదా, కానీ అది మనకి మ్యాక్సిమం రూమ్స్ అయితే దొరకవు, అంటే ఆన్లైన్ బుకింగ్ అయిపోతాయి. అండ్ అందుకని చూస్తున్నాము మరి అక్కడ కూడా, ఇంకా లేదంటే వేరే చూడడానికైనాను.
బా భలే చలి ఉంది.
అమ్మ తొందరగా ఎక్కమ్మా.
అవును అవును, ఇది ఆపోజిట్.
అంతే కదా, అప్పుడు సన్ అవును సన్ సన్ రైజ్ రాదు ఇప్పుడు. అయ్యో ఆగు,
ఏమైంది?
నువ్వు అది నొక్కు, నేను చేయి పెట్టా.
సైడ్ సైడ్ ఆగు నాన్న. అమ్మ ఈ నువ్వు అప్పుడే ఎక్కడ కంగారు ఏముంది, బోల్డ్ టైం ఉంది ఇంకా.
బాగున్నాయి కదా. ఆవేశపడుతున్నట్టు ఫోన్ చేసి తాగొద్దని చెప్పింది.
విజయ్
మీకేమంటుంది?
ఇదేందో బాగుందా?
ఇవి ఇంకో
ఇదేందో
టెంట్ ఇది
రిసార్ట్స్, రిసార్ట్స్ విత్ టెంట్.
నానా నాకు ఇదే కావాలి నాన్న. టెంట్ ఉన్నాయి,
రిసార్ట్స్ టెంట్లు రెండు ఆపోజిట్.
నా టెంట్ కావాలి నాన్న నాకు, టెంట్లది.
అది బుల్లెట్ టెంట్ చూడు, అది నీకు బాది గడికి నీకు చిన్న
అవును, ఇవి కూడా రిసార్ట్స్.
ఈ ఎల్లు వద్దు, మనం వెళ్ళొద్దాం.
అండ్ ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా రోడ్డుకి అటువైపు ఇటువైపు మొత్తం రిసార్ట్స్ అయితే కనపడుతూ ఉన్నాయి. అండ్ ఇంకా అవన్నీ చూస్తూ వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ హరితాకి వెళ్ళి తర్వాత అది సెట్ కాకపోతే మిగతాయి చూద్దామని వెళ్తున్నాము. మరి ఇన్ని రిసార్ట్స్ ఉన్నాయి, మరి రూమ్స్ అవైలబుల్ ఉంటాయో లేవో తెలీదు.
వాళ్ళు ఇంగ్లీష్ ఇవన్నీ సెట్ చేస్తారు. ఎవరో ఒకరు ఏదో
రిసార్ట్స్
చెయ్యి బాలయ్య, చెయ్యి బాలయ్య.
అన్ని రిసార్ట్స్ అండి. అంటే రిసార్ట్స్ కోసం వెతుకుతూ వెళ్తున్నాం కదా, ఒకటైతే చూసాము, మిగతావి కూడా సెర్చ్ చేస్తున్నాం, వెతుకుతూ ఉన్నాం.
ఎవరు నానా? నాన్న ఈ అబ్బాయి ఎక్కి ఎక్కేసాడు స్పైడర్ మ్యాన్ లాగా.
ఆంధ్ర
ఉంది చలి.
ఇక్కడ ఉంది నాన్న,
పైరేట్స్
చేపట్టే ఉంది
పేరెంట్స్
నాన్న.
పైరేట్స్
స్ట్రాబెరీ పొలం చూద్దాం పదా నాన్న. గంటతో ఏందో కావాలి
స్ట్రాబెర్రీ ఫామ్ అంట. వన్కి
రిసార్ట్ ఇట్టే అడుగు. ఇట్లా
ఇల్లు వద్దు ప్లీజ్, మనం ఇల్లు
నువ్వు హట్ కావాలంతే కదా, నువ్వు మర్చిపోయి
మర్చిపోండి నేను.
నువ్వు మర్చిపోయి నీ హట్లో పడుకోబడతా నేను.
ఏది బెటర్ ఉంటుందో చూసుకుందాం అని చెప్పి వెళ్తూ ఉన్నాం రిసార్ట్స్ కోసం అయితేను.
ఆ స్పెషల్ పెట్టావు నువ్వు.
మీనా
వైఫై కూడా ఉంది.
మీనా రిసార్ట్ ఇది
నాకు ఇల్లు వద్దు, ఇల్లు నాకు ఇల్లు వద్దు నాన్న.
ఉంది, హౌస్లో ఉంది, హౌస్ లాగా ఉంది కదా.
పైన అమ్మ రిసార్ట్స్
అది కారు పాదు, స్టెప్స్ ఎక్కాల.
ఎలా పెట్టుకోవాలా?
మెట్లు ఎక్కద్ది తెలుసా నీకు? నేను మెట్లు ఎక్కద్దు నాన్న, తెలుసా నీకు?
అండ్ ఇంకా హరిత కూడా వెళ్ళలేదు. దారిలో వెళ్తుంటే మీనా రిసార్ట్ అని చెప్పి ఇక్కడైతే అక్కడ కూర్చున్న వాళ్ళైతే చెప్పారు, అక్కడ బాగుంటుందండి చూడడానికి, ప్లస్ కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది అన్నారు. సో ఇక్కడికైతే వచ్చేసాము. అసలు ఎంట్రన్స్లోనే చాలా బాగుంది గార్డెన్ అయితేను. ఇంకా లోపల ఎలా ఉంటుందో చూ రూమ్ చెక్ చేసుకోవాలి. కానీ మొత్తం ఎంట్రన్స్ లుక్, గార్డెను మళ్ళీ ఇంకా చాలా అయితే బాగుంది. మొత్తం ప్లేస్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఇవన్నీ రికార్డ్ చేస్తూ వెళ్తూ ఉన్నాను ఈ గ్రీనరీ అంతాను.
ఎవరు చల్లేదన్నారు.
నా కొట్టట్లే.
గార్డెన్ బాగుంది,
చాలా బాగుంది గార్డెన్. తీస్తున్నా.
మా అబ్బాయి రూమ్ కన్నా ముందు టెంట్ల దగ్గరికి వెళ్ళిపోయాడు, టెంట్ ఎక్స్పీరియన్స్ చేయాలనిపిస్తుందంట.
రే ఆగు ఆగు,
సో ఇంకా మేము రూము ప్లస్ ఒక టెంట్ తీసుకుందాం అనుకుంటున్నాము. అండ్ నేను కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలా టెంట్లో ఉండడం. సో ఇంకా సరే అని చెప్పి తీసుకుంటున్నాము. ఇది ఒకటి రూము, రెండు మాట్లాడుకొని ఫైనల్ కాస్ట్గా తీసుకోవాలి. అండ్ ఇటు లోపలికి రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, ఎలా ఉంటుందో లోపల చెక్ చేయడానికి, అన్ని ఫెసిలిటీ మనకు సదుపాయం ఉంటుందో లేదోనని. అండ్ ఫస్ట్ అయితే డబుల్ బెడ్స్ ఉండే రూమ్ అయితే చూసాము, అందరం ఇక్కడే ఉందామని చెప్పి. కానీ మా అబ్బాయి చూసినప్పటి నుంచి నాకు ఇది వద్దు, నాకు టెంటే కావాలి అంటున్నాడు. సరే ఇంకా డబుల్ బెడ్స్ ఉండేది ఎందుకని చెప్పి ఇంకా ఇది కాకుండా ఇంకో పక్కన సింగిల్ రూ బెడ్ ఉండే రూమ్ ఉంది ఉందని చెప్పారు. సో అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ సింగిల్ బెడ్రూమ్ తీసుకొని అండ్ ఒక టెంట్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాము.
ఏం తిట్టబడలే, చెయ్యి ఎత్తి కొట్టేదే.
నీకు అదే నచ్చిందా? ఈ నెంబర్సే అవునా?
ఆయన రూమ్ రాజమండ్రి చూసండి మీరు కాదంట.
రాజొద్దు.
సింపుల్గా బాగుంది. కొంచెం స్పే అది రెండు మంచాలు ఎక్కువైపోయి స్పేస్ లేనట్టుంది, కానీ స్పేస్ ఉంది కొంచెం.
స్పేస్ ఉంది.
ఇది శైలు అలా చేయకూడదు, చిరిగిపోద్ది చిరిగిపోద్ది అలా చేయకూడదు.
జిప్పు లేదు, పిన్ని చేశారు.
చలికి ఆగుతుందా నైట్కి ఇది?
ఆగదు.
ఆగుతుందండి, బాగానే ఉంటుంది. డబుల్ లేయర్ కదా, బాగానే ఉంటుంది. వాళ్ళకి కార్నర్లో ఉన్నాయండి కామన్ వాష్రూమ్ టెంట్ల వాళ్ళకి.
ఎలా ఉంది?
తీసుకున్న వాళ్ళకి అటాచ్డ్ వాష్రూమ్.
టెంట్లోకి వెళ్ళావా?
టెంట్లోకి వెళ్ళలేదు.
వెళ్ళి చూడు.
తిరిగిపోతుంది నాన్న,
శైలు శైలు అలా లాక్కూడదు.
హేయ్
అయ్యే
ఆల్రెడీ చిరిగిపోయినాయి కూడానండి. ఇంకా నేను టెంట్లు వేయించదలుచుకోలేదు. పెట్టుబడి కానీ టెంట్లు అసలు డబ్బులు రావట్లేదు, పైగా చిరిగిపోతున్నాయి. వాళ్ళు తెల్లవారు వెళ్ళిపోతారు ఎవరే.
బాగుంది కదా?
టెంట్
అంతే కదా, ఎవరిని అడగాల?
బాగుంది కానీ
మొత్తం ముప్పై టెంట్లు ఉండి
బాగుంది
టెంట్ ఇది రూము, రూమ్ కాకపోతే ఆప్షన్ టెంట్.
కొనలేదు కూడా ఈ ఇయర్ టెంట్లు అసలు ఇవ్వట్లేదు.
అదా ఇది అనేది రెండిట్లో ఆలోచిస్తున్నాం.
ఎవరో ఇలా పిల్లల ఆటోలు వచ్చిన వాళ్ళు మేము చేస్తామని సరే అంటాను.
నాన్న, ఇదే బాగుందమ్మా, ప్లీజ్
చలి పుడుతుంది షైను.
నాకు ఇదే వచ్చింది.
టెంట్ ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి తీసుకున్నాం కానీ మా బాబు విని, కానీ ఈ చలికి చాలా అయితే అదిరిపోతుందండి. రూమ్ ఉన్న ఉన్నంతగా స్ట్రాంగ్ అది ఉండదు కదా, మరి ఎట్లా చేస్తారో ఏమో చూడాలి. అండ్ ఇంకా మాకు ఇక్కడ రిసార్ట్ అయితే చాలా లక్కీగా దొరికింది అనుకోవాలి. ఎందుకంటే ఆన్లైన్ బుకింగేనంట, అన్నీ మొత్తం అక్కడ రూమ్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి. మాకు చూపించిన ఒక రూమ్ ఒకటే మాకు దొరికింది. సో మేమైతే తీసుకున్నాము. ఒకవేళ అది కూడా దొరకకుండా ఉంటే మళ్ళీ ప్రాబ్లం అయ్యేది, ఇంకా వెతుక్కుంటా ఉండేవాళ్ళం. ఇంకా ఏదైనా ముందుగా మనం ఏదైనా లంబసింగి కానీ ఇలా వరంజంగి కానీ వెళ్ళేటప్పుడు ముందుగా రూమ్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం బెటరు. లేదు తెలిసిన వాళ్ళు ఉంటే మనం ముందుగా వాటిని మనం బ్లాక్ చేసుకోవాలి. ఇలా మనము అప్పటికప్పుడు వెళ్ళినా అలాంటప్పుడు దొరకదండి రూమ్స్ అయితేను. ఎందుకంటే అక్కడ అందులో వీకెండ్స్ కానీ వెళ్తే అసలు దొరకదు, సాటర్డే సండేను.
ఫైనల్గా రూమ్ అయితే తీసేసుకున్నాం. ఇదే మా రూము, ఇందాక చూపించాను కదా ఎంట్రన్స్లో, ఇదే రూము.
రెండు చైర్స్, రెండు చైర్లు ఇచ్చారు. ఒక టీపాయ్, ఒక బెడ్, ఇంకోటి వచ్చి ఇంకోటి ఇచ్చారు, ఒక టీపాయ్ ఇచ్చారు. వాష్రూమ్ అది.
ఇది బెడ్డా?
ఇది బెడ్.
బెడ్ ఎంతమంది పడతారు దీనిపైన?
ముగ్గురు పట్టచ్చు.
ముగ్గురు అంటే పిల్లలతో.
ఇంకోటి వచ్చి అది క్యాంపెయిన్ తీసుకున్నాము మేము.
క్యాంప్ ఫైరా? క్యాంప్ ఫైర్ చైరు, నువ్వు కూర్చుంది చైరు, పక్కన చైరు, తర్వాత టీపాయి, ఇక్కడ లగేజ్ పెట్టుకోను.
పక్కన చైర్.
మన లగేజ్.
వాష్రూమ్ బాగుంది.
వాష్రూమ్ బాగుందా? సైన్
షింక్ ఇచ్చారు మూల, అంతా బాగుంది.
బ్రష్ చేసుకో, బాగుంది. ఫస్ట్ అయితే ఈ రూమ్లో ఈ రూమ్లో అయితే ఉంటాము. రెండు ఒక రిసార్ట్ అయితే వుడెన్ చూపించాను కదా, ఆ రిసార్ట్ చూసాము. తర్వాత ఇంకా ఇక్కడైతే మీకు వ్యూ పాయింట్ బాగుంటుంది, అందులో దగ్గర అంట, అందులో ఇక్కడంతా గార్డెన్ ఏరియా కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ఈ రిసార్ట్ తీసేసుకున్నాము. ఇది రిసార్ట్ అయితేను. ఈ రూమ్ అయితే తీసుకున్నాము. ఒక టెంట్ ఒక టెంట్ ఒక రూము తీసుకున్నాం. అంటే అంటే మా షైను వచ్చి ఏమడుగుతున్నావు నువ్వు చెప్పు చెప్పు టెంట్ అడుగుతున్నా, టెంట్ టెంట్ అని.
టెంట్ టెంట్
కానీ చలి వచ్చేస్తుందేమో వద్దు అనుకున్నాం. కానీ ఇప్పుడు టెంట్ కూడా తీసుకున్న ఆప్షన్గా అక్కడ ఇక్కడ రెండు చూసుకోవాలి. టెంట్ ఒకటి రూమ్ ఒకటి తీసుకున్నాము. అండ్ కొంచెం నైట్ మిడ్ నైట్ అలాగా క్యాంప్ ఫైర్ సెట్ చేసుకుంటాము అది కూడాను. అండ్ ఇంకా ఈ రిసార్ట్లో అయితే మీనా రిసార్ట్ అంటే ఇది. ఇక్కడైతే మాకు ఫుడ్ కూడా కిచెన్ అయితే ఉంది.
అవును, ఫుడ్ కూడా.
మనము ఏం ఆర్డర్ ఇచ్చినా స్టార్టర్ కానీ బిర్యానీ కానీ రైస్ కానీ చపాతీ ఏదైనా వాళ్ళు చేసిస్తారంట. మేము చూసినప్పుడు ఆ రిసార్ట్స్లో అయితే కిచెన్ లేదు, ఫుడ్ కూడా లేదు, తెచ్చుకోవాలి మీరు అన్నారు.
అవును, ఆ సైడ్ ఆ సైడ్ ఉంది.
ఇంకా అన్నీ మాకు సెట్ అయ్యి సో ఇదైతే తీసుకున్నాం.
అండ్ ఇంకా రూమ్ అయితే తీసేసుకున్నాం కదా. ఇంకా ఈవినింగ్ క్యాంప్ ఫైర్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయండి. అండ్ మార్నింగ్ లంబసింగి వ్యూ చూడడానికి వెళ్తాము. అండ్ ఇంకా స్ట్రాబెర్రీ తోటలు ఇంకా అవన్నీ మీకు వీడియోలో నెక్స్ట్ పార్ట్ టూలో పెడతానండి. ఇది జస్ట్ స్టార్టింగ్ ఏను, ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఇంకా బాగుంటాయి. చూసారు కదండి, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.